Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే మొబైల్ అయితే తీసేశారనమాట. ఎలా తీసేశారు ఏమనేసి కూడా వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. వీడియోలో ఏంటంటే మా బావ అయితే ఎగ్జామ్స్ కని ఎగ్జామ్స్కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినాక అక్కడ ఫోన్లంతా ఒక చోటు పెట్టేయాలన్నమాట. ఎగ్జామ్కి అలో చేయడు కదా ఫోన్స్ అయితే. ఇంకా ఎగ్జామ్కి అక్కడ పెట్టేశారనమాట. సో 2-3 అవర్స్ అయితే ఎగ్జామ్ జరుగుతుంది కదా. ఎగ్జామ్ అయిన తర్వాత ఒక్కొక్కరే అంటే త్వర త్వరగా ఎగ్జామ్ రాసేవాళ్ళు కొంతమంది అయితే బయట వెళ్ళిపోతారు కదా ఎగ్జామ్ రాసేసి. అలా అయితే ఫోన్లు ఒక చోట అందరిది పెట్టింటే మా బావ ఫోన్ అయితే ఎత్తుకుని వెళ్ళిపోయినారండి. నాకైతే చాలా బాధగా ఉంది, ఎందుకంటే కొత్త ఫోన్ అనమాట, 25,000 అనమాట. అండ్ యూట్యూబ్కి అండ్ వచ్చేసి ఇంకా ఏదైనా ఫొటోస్కి మంచిగా మా పాప వీడియోస్ తీసుకునే కూడా యూస్ అవుతుంది అనేసి ఫోన్ అయితే కొత్తగా కొనుక్కున్నామండి. సో చాలా బాధగా ఉంది అసలు అయితే. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా, ఫోన్లు కూడా దొంగిలిచ్చేస్తారా అనిపించింది అసలు అయితే. ఇంకా కాలేజీలో అడిగితే మాకు సంబంధం లేదు, అది మీరు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పినారు. అది ఎలా జరుగుతుందని అయితే నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే కేరింగ్ ఇంకా ఫోన్ అనేది రూమ్లోనే పెట్టినారనమాట, అంటే లెక్చరర్ పక్కనే పెట్టినారనమాట. సో వాళ్ళు కూడా ఒక నంబర్స్ ప్రకారం ఏదన్నా సీటీలాగా నంబర్స్ ఇచ్చేయంటే మొబైల్ నెంబర్ మీద వేసేసింటే సరిపోయిండు. ఇంకా నేను ఎగ్జామ్స్ గ్రూప్స్ ఎగ్జామ్స్ రాసేకి వెళ్తే కూడా అలానే జరుగుతుంది తిరుపతిలో అయితే. ఇట్లా నంబర్స్ రాసేసి మన టోకెన్ నెంబర్లు ఇస్తారు. టోకెన్ ప్రకారము మన ఫోన్ అయితే మళ్ళీ ఎగ్జామ్ తర్వాత అయితే మనకి జాగ్రత్తగా ఇస్తారండి. సో ఇదే ఫస్ట్ టైం మా బాబుకైతే ఇలా కాలేజీలో ఫోన్ పోవడము. ఇంకా ఇప్పటికైతే 3 మొబైల్ అండి, 3 మొబైల్స్ అయితే పోయినాయి ఇలానే. అది ఎప్పుడెప్పుడంటే మా బావకి యాక్సిడెంట్ జరిగినప్పుడు, యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒకసారి ఒక 3 ఇయర్స్ బ్యాక్ అనమాట. యాక్సిడెంట్ జరిగినప్పుడు ఓన్లీ ఆ రోజే మొబైల్ కొనుక్కొచ్చినాము. ఈవినింగ్ అయితే యాక్సిడెంట్ జరిగింది మాకైతే. అప్పుడైతే మా బాధలో మేము ఉంటే మా బావకి ఇంకా హ్యాండ్ కూడా కొంచెము తగిలింది అనేసి మా బాధలో మేము ఉన్నాము. ఇంకా హాస్పిటల్కి జాయిన్ అయిపోయేది అట్లా ఉంటే అప్పటికప్పుడే ఫోన్ అయితే తీసేశారండి. అసలు ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది అసలు అయితే. కష్టపడిన వాళ్ళకే అసలు అయితే తెలుస్తుంది. ఇంకా ఎంత కష్టపడి ఒక ఫోన్ కానీ ఒక వస్తువు కానీ ఎంత కష్టపడతామో మనము, అది కష్టపడే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. చాలా అసలు అయితే ఇలాంటి వాళ్ళు కూడా దొంగతనం చాలా అంటే చాలా తప్పు. నా ప్రకారం అయితే పరాయల్సం పాము లాంటిది అనేసి పెద్దవాళ్ళు అంటారు, అది నిజమేనండి మా విషయంలో అయితే. కానీ మేము ఎప్పుడు ఇలానే అనుకుంటాము, కానీ పరాయల సొమ్ము ఎతికని ఆశ్రయించకూడదు మనము. పరాయల సొమ్ము పాము లాంటి అట్లా అంతా ముట్టకూడదు అనిపిస్తుంది. ఎక్కడున్నా కానీ ఒక 5 lakhs, 1 lakh అట్లా పడితే కూడా మనం ముట్టకూడదు. ఎందుకంటే వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళు ఇట్లా ఎంత కష్టపడింటే వాళ్ళు ఆ స్థాయికి వచ్చింటారనేసి మనకు అర్థం చేసుకోవాలి. ఎలా అంటే ఆ కష్టంతో చిన్నప్పటి నుండి ఎప్పుడన్నా కూడా కానీ ఆ కష్టంతో వచ్చి కష్టం పడిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అనేసి. సో తర్వాత వచ్చేసి మన తల్లిదండ్రులు, మా అమ్మ మా నాన్న కూడా ఎప్పుడు చెప్పేవాళ్ళు అనమాట, ఒకరు వస్తువులు తీయరాదు అండ్ వచ్చేసి దొంగతనం చేయరాదు, ఎక్కడన్నా రోడ్లలో మీ వస్తువు ఏదైనా పడింటే కూడా పరాయల సొమ్ము పాము లాంటిది, అలా అస్సలు టచ్ చేయకూడదు అని చెప్తున్నారు మా నాన్న మా అమ్మ అయితే. వాళ్ళ ప్రకారం తల్లిదండ్రుల ప్రకారమే అయితే మనకి వాళ్ళు ఎలా చెప్పిస్తారు చిన్నప్పటి నుండి అలానే వస్తుందండి. సో మాకైతే మేమైతే ఎప్పుడు అలా అనుకోలేదు, వేరే వాళ్ళ సొమ్ము మాకు అవసరం లేదు అనుకున్నాము. ఎక్కడన్నా కానీ ఏదన్నా కానీ మాకు ఒకరి దాంట్లో దొంగిలించడం కానీ, ఇంకా రోడ్లో ఒక 100 రూపాయలు మాకు దొరికినా కూడా మాకు అవసరం లేదండి అనిపించింది. కానీ మా ఫోనే పోయిందండి యాక్సిడెంట్ అయినప్పుడైతే. అప్పుడు బాధలో మేము అసలైతే యాక్సిడెంట్ అయిపోయి చాలా ఏడ్చుకొని ఇంకా హాస్పిటల్కి కూడా జాయిన్ అయిపోయే దీంట్లో కూడా అప్పటికప్పుడు ఫోన్ తీసేశారు. అసలు ఎలాంటి వాళ్ళు అసలు అయితే నాకైతే చాలా కొంచెం అప్పుడు బాధ వేసింది. కొంచెం అయితే ఈ సమాజం ఇలా ఉంటుందా, అసలు మనకి ఎలా ఉంది అనేసి చూడకుండా అసలు ఫోన్ కూడా ఎత్తేసారే. ఈ పరిస్థితిలో ఉంటే కూడా ఫోన్ చేసుకునే కూడా మా రిలేటివ్స్ కూడా ఫోన్ లేదు మా దగ్గర అయితే. ఇలా చెప్పింది యాక్సిడెంట్ అయిందని చెప్పే కూడా ఫోన్ లేకుండా పోయింది. కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది అసలు అయితే. అప్పుడు ఒకసారి పోయింది, ఇప్పుడు సెకండ్ టైం అండి. ఈసారి కూడా ఫోన్ అయితే కాలేజీలో వెళ్ళిపోయిందనమాట. ఈ ఎడ్యుకేషన్లో చదువుకునే పిల్లలు కూడా ఇలా చేస్తారా అనిపించింది అసలు అయితే. అందరూ అంటే అందరూ కదండి, ఒక్కొక్కరు మాత్రమే ఉంటారనమాట. 25,000 అండి అసలు అయితే. ఎంత కష్టపడి తీసుకుంటే ఫోను, అసలు ఫోన్ కూడా ఎత్తేసారనమాట. ఆ ఫోన్ వచ్చేసి ఫోన్ చేస్తా ఉంటే కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. కానీ మెయిల్ మాత్రం ఉందండి. మెయిల్ మాత్రం ఫొటోస్ కానీ ఇవన్నీ మేము చెక్ చేస్తే అవి ఇక్కడ ఇంకా అన్నీ చూపిస్తా ఉంది. కానీ ఎలా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? కావాలి వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు కూడా ఫోన్ ఒకవేళ తప్పు చేస్తే కూడా ఎత్తుకొచ్చి ఇచ్చేయచ్చు కదా అనిపించింది, మా తప్పు అయిపోయింది అనేసి. కానీ ఇలా అలాంటి వాళ్ళు ఉండరు అనుకుంటాను. సో అలా ఒకవేళ మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు బయట వెళ్ళినప్పుడు కానీ, సమాజంలో మళ్ళీ ఎగ్జామ్స్ కానీ, మీ టూర్లకు కానీ, మీ ప్లానింగ్స్ కానీ, జాబ్స్ కానీ వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ వస్తువు కానీ, డబ్బు కానీ, ఫోన్లు కానీ, ఏదన్నా కూడా కానీ జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇలా వెళ్ళిపోతే మళ్ళీ రాదండి. ఆ బాధ కష్టపడే వాళ్ళకి, కష్టాలతో పైకి వచ్చిన వాళ్ళకే తెలుస్తుందన్నమాట. మీరు ఇలాంటి ఆశిస్తారని ఎవరు జాగ్రత్త, అతి జాగ్రత్తగా పెట్టుకుంటారని, అసలు ఎవరిని నమ్మరనేసి. ఎలాంటి మనం ఇక్కడ ఉండే పరిస్థితి ఈ సమాజంలో కొంతమంది అయితే ఫోన్లు కానీ డబ్బులు కానీ ఏదన్నా కానీ ఎత్తుకునేసి మనం ప్రాణాపాయ స్థితిలో ఉంటే కూడా ఫోన్లు ఎత్తేస్తారండి. మేము ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు కూడా మా బావకైతే చేయికి తగిలిందనమాట.
అక్కడ తర్వాత ఆపరేషన్ చేస్తున్నాము. అప్పటికప్పుడు మేము ఫోన్ చేసుకుని మా రిలేటివ్స్ కంటే కూడా అప్పటికప్పుడు ఫోన్ ఎత్తేసారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది. ఫోన్లో అయితే ఇలాంటి వాళ్ళు, ఫోన్లే కాదండి, అప్పుడు అనిపించింది ఫోన్లే కదా అమౌంట్ కూడా, కానీ ప్రాణాలు తీసేసి కూడా డబ్బు కోసం ఇంత ఆశపడతారు అనిపించింది అసలు అయితే. చాలా జాగ్రత్తగా ఉండండి. మా ఫోన్ దొరకాలనేసి నేను మళ్ళీ మళ్ళీ మనస్ఫూర్తిగా కోరుకోండి ఆ దేవుణ్ణి కూడా. ఒకవేళ చూద్దాము, మేమైతే ఇట్లా చెక్ చేస్తా ఉన్నాము ఫోన్ దొరకాలనేసి. ఇంకా వాళ్ళు ఆన్ చేస్తారు, ఎప్పుడు ఆన్ చేస్తే అక్కడ మనం వాళ్ళకి ఎక్కడున్నారు అనేసి కూడా చూపిస్తుందంట. ఒకవేళ చూద్దామని మీరు ఫోన్లు కానీ డబ్బులు కానీ జాగ్రత్తగా పెట్టుకొని బయటకు వెళ్ళినప్పుడు అనేసి నేనైతే వీడియో చేస్తున్నాను మీ సిస్టర్గా. మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మన సబ్స్క్రైబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you so much అండి. బాయ్ అండి.